నాగుల చవితి రోజు నాగమ్మకి పుట్ట దగ్గర నివేదించే రెండు రకాల ప్రసాదాలైన చలిమిడి అండ్ చిమ్మిలి ఇవి రెండు కూడా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకోండి చలిమిడి కోసం. అండ్ ఇందులోకి పావు కప్పు బెల్లం తురుము అండ్ ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ అనేది జస్ట్ ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ చక్కగా అంతా కూడా చేతితోటి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం మొత్తం కూడా బియ్యం పిండిలో చక్కగా కలిసిపోయేట్టు ఇలా మిక్స్ చేసేసుకుని తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం బెల్లం వేసాం కదా, సో నీళ్ళు తగలగానే బెల్లం కరిగిపోయి పిండి లూజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చవితికి ముందు రోజు నైటే బియ్యం నానబెట్టేసుకుని తడిపిండితోటి కూడా ఇలా చలిమిడి ప్రిపేర్ చేస్తూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. త్వరగా అయిపోవాలి అనుకుంటే మాత్రం సింపుల్గా ఇలా పొడిపిండితోటి కూడా చేసేసుకోవచ్చు. పొడిపిండితో కూడా చాలామంది చేస్తూ ఉంటారండి. చూడండి, అంతా కూడా ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నారంటే మనకి చలిమిడి అనేది రెడీ అయిపోయినట్టే. నార్మల్గా మనం చలిమిడి అంటే అరిసెల పాకంలాగా పాకం పట్టి ప్రిపేర్ చేసుకుంటాం కదా, బట్ నాగుల చవితి రోజు మాత్రం పాకం పట్టకుండా ఇలా పచ్చిపిండితోటి పచ్చి బెల్లంతో ప్రిపేర్ చేస్తారండి. ఇలా చలిమిడి రెడీ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిమ్మిలి అనమాట. చిమ్మిలి కూడా చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు నాగుల చవితి రోజు. చిమ్మిలి కోసం ఈ విధంగా ఒక కప్పు తెల్ల నువ్వులు అండ్ ఒక చిన్న ఇలాచీని మిక్సీ జార్లో వేసేసుకుని ఫస్ట్ కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త బరక బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ముందే బెల్లం తురుము వేసేసి గ్రైండ్ చేశారనుకోండి మెత్తగా గ్రైండ్ అవ్వదు. అందుకని ఫస్ట్ ఒకసారి నువ్వుల్ని గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత బెల్లం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నువ్వుల్లోంచి ఆయిల్ రిలీజ్ అయ్యి చక్కగా ఇలా ముద్దలాగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసేసుకుంటే చిమ్మిలి కూడా రెడీ అయిపోయినట్టే. దీంతో మీకు నచ్చినట్టుగా లడ్డూలు కానీ లేదా అంతా కలిపి ఒకే ముద్దలాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోకి నెయ్యి కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. నువ్వుల్లోంచి న్యాచురల్గానే ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, గ్రైండ్ చేసేటప్పటికి కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆయిల్ తోటే చక్కగా ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. దీంతో కూడా ఈ విధంగా లడ్డూలాగా రౌండ్గా చుట్టేసుకున్నారంటే చిమ్మిలి కూడా రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. నాగుల చవితి రోజు నాగమ్మకి నివేదించే ఈ రెండు రకాల ప్రసాదాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. And mini TV family members అందరికీ కూడా ముందుగా నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు.